ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన ఏజ్ ఎంత అంటే మన డేట్ ఆఫ్ బర్త్ను చూసి ఇప్పుడు వరకు ఎంత అయిందో లెక్కేసుకుంటాం. మరి మీ ఏజ్ ఎంత ఉందో మీ బాడీలో అవయవాలు కూడా అంత ఏజ్లో ఉన్నట్టు ఉన్నాయా అని అసలు ఎప్పుడు మీరు ఆలోచించుండరు. ఉదాహరణకి మీ ఏజ్ 30, మీరు పుట్టి 30 సంవత్సరాలైంది. మీ శరీరం లోపలున్న అవయవాలు, మరి శరీరం అనేక అవయవాల యొక్క మరి ఏర్పాటు కదా. పొట్ట, ప్రేగులు, లివరు, ప్యాంక్రియాసు, కళ్ళు, కాళ్ళు, కీళ్ళు, కండాలు, నరాలు, ఎముకలు, గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు, ఇవన్నిటి కలయిక ఈ శరీరం. మరి ఈ అవయవాల ఏజ్ 30 ఏళ్ళ ఏజ్ మీకు, ఈ అవయవాలు కూడా 30 ఏళ్ల ఏజ్లో ఉన్నట్టు యాక్టివ్గా ఉన్నాయా? 30 ఏళ్ల ఏజ్ అంటే యూత్లో ఉన్నారు కదా. మరి యూత్లో మీరు ఎంత యాక్టివ్గా ఉంటారో మీ ఆర్గాన్స్ కూడా అట్లా ఉన్నాయా అనేది ఆలోచించాలి ఎప్పుడైనా సరే. మరి ఈ అవయవాలు ఎలా తయారయ్యాయి? అనేక కోట్ల కణాల సముదాయమే ఈ అవయవాలు. అంటే కణము అంటే కంటితో చూడలేని చిన్న రూపము. అలాంటి చిన్న కణాలు ఒకదాని పక్కన ఒకటి చేరి కొన్ని కోట్ల కణాలు కలిస్తే ఒక అవయవం ఏర్పడుతుంది. ఇప్పుడు మీ కణాలు కనపడుతున్నాయి, ఈ కణాల సముదాయం అవయవాలు. ఈ కణాలను ఒక చిక్కుడు గింజ షేప్లో కూర్చుంటే కిడ్నీ. ఇక్కడ చూడండి బొమ్మ, కిడ్నీకి చిక్కుడు గింజకి ఎంత తేడా ఉందేమో. కొన్ని కోట్ల కణాలు కలిసి ఒక బటర్ఫ్లై షేప్లో కూర్చున్నాయి అనుకోండి, థైరాయిడ్. కొన్ని కోట్ల కణాలు రామాఫలం షేప్లో కూర్చుంటే గుండె. ఇట్లా అన్ని అవయవాలకి అలా పేర్లు పెట్టడం జరిగిందనమాట. మరి ఈ అవయవాలు తయారైంది కణాలతో. మరి 30 ఏజ్ అన్నాం మీకు, మీ కణాలు కూడా 30 ఏజ్ లాగా యాక్టివ్గా ఉన్నాయా ఉండటం లేదా అని మనం ఎప్పుడు ఆలోచించటంలా. ఇప్పుడు మన ఏజ్ అంతా మన అవయవాలు కానీ మన కణాలు కానీ ఉండకుండా మన బాహ్యంగా డేట్ ఆఫ్ బర్త్ని బట్టి 30 ఏజ్ అనుకుంటున్నాం, లేకపోతే 20 ఏజ్ అంటున్నాం, 40 ఏజ్ అంటున్నాం కదా. మన ఆహారపు అలవాట్లు, జీవనశైలి మంచిగా లేనందువల్ల 30 ఏజ్లో మీకు మీ కణజాలం కానీ మీ అవయవాలు కానీ 50 ఏజ్, 60 ఏజ్ లాగా ముసల్తనానికి గురవుతున్నాయి. ఈ రోజుల్లో వచ్చిన పెద్ద సమస్య ఇది. అందుకని ఇది ఈ ఏజ్ని ఏమంటారో తెలుసా? ఆ కణాలు అవయవాల ఏజ్ మెటబాలిక్ ఏజ్ అంటారు. మీరు డేట్ ఆఫ్ బర్త్ని చూసుకుని 30 ఏళ్ళు అనుకుంటున్నారు, కానీ మీ అవయవాలు మీ కణాల యొక్క ఏజ్ చూస్తే దాన్ని మెటబాలిక్ ఏజ్ అంటారు. ఈ మెటబాలిక్ ఏజ్ అనేది కొలిసే మరి టెస్టులు వచ్చేసినాయి ఇప్పుడు. పెద్ద పెద్ద సిటీస్లు ఎక్కడన్నా ఢిల్లీ, ఇతర కొన్ని పెద్ద పెద్ద హైదరాబాద్ ఇట్లాంటి చోట ఇప్పుడు వస్తున్నాయి, కొన్ని ప్రాంతాల్లో వచ్చాయి, ఇంకా వస్తున్నాయి, ఇతర దేశాల్లో చేస్తున్నారు మెటబాలిక్ ఏజ్ ఎంత ఉంది అని. దాన్ని గనక మనం వెళ్ళి చెకప్ చేయించుకుంటే మనకి ఈ రోజుల్లో యూత్కి మతిపోతుంది.
ఏంటి అని ఆశ్చర్యపోతారు. అంటే అప్పుడన్నా కొంచెం మారతారేమోనని నేను ముందు నుంచి దాన్ని ఒక్కసారి అట్లాంటి స్థితి ఉంటున్నదని అలా టెస్టులు చేయించుకున్న వారిని నేను గమనించటం జరిగింది. 20 ఏళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు వయసున్న యూత్కి ఈ మెటబాలిక్ ఏజ్ టెస్టులు చేయించినప్పుడు వాళ్ళ శరీరములో అవయవాలు, వాళ్ళ శరీరములో సెల్ ఏజ్ అనేది 50 ఏళ్ళు, 60 ఏళ్ల ముసలాళ్లలాగా కనపడుతున్నది ఇప్పుడు చూస్తే. అందుకని ఈ మధ్య ఒక సంవత్సరం క్రితం ఒక పేపర్లో ఇచ్చారు పెద్ద ఆర్టికల్, యూత్ అంటే వయసులో ఉన్న ముసలవారు అనేసారు పేపర్లో. అంటే వయసులో ఉన్న ముసలవారు వయసులో మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఉన్నారనిపిస్తుంది, పైకి చూస్తే అట్లా ఉన్నారు, మీ చర్మం చూస్తే పైకి అట్లా ఉంది, మీ లోపల మెటబాలిక్ ఏజ్ మాత్రం ముసలివాళ్ళలాగా ఉంది. అంటే 50-60 సంవత్సరాల వయసులో ప్యాంక్రియాస్ ఎలా ఉంటుందో 20-30 ఏళ్ళకి ప్యాంక్రియాస్ అట్లా అయిపోతున్నది. మీ గుండె 60 ఏళ్ళల్లో ఎలా ఉంటుందో 20 ఏళ్ళకి అట్లా అయిపోతున్నది. మీ థైరాయిడ్ 60 ఏళ్ళకి ఎట్లా ఉంటుందో మరి 20-30 ఏళ్ళకి అట్లా అయిపోతున్నది. మరి మర్మావయవాలు ఉంటాయి కదా, 60 ఏళ్ళకి హార్మోన్స్ ఎట్లా ఉంటాయో అలా వాటికి పనితీరు అట్లా ఉంటున్నది అనమాట. హార్మోన్స్ లెవెల్స్ కూడా 50-60 ఏజ్లో ఎట్లా ఉంటుందో 20-30 ఏళ్ళకి హార్మోన్స్ అట్లా అయిపోతున్నాయి ఈ రోజుల్లో. అందుకని మెటబాలిక్ ఏజ్ అంత మారిపోతున్నదంటే మనందరం ఎక్కువ కాలం యవ్వనంగా ఉండాలని కోరుకుంటున్నాం, ఎక్కువ యాక్టివ్గా బలంగా ఉండాలని కోరుకుంటున్నాం. మరి ఎక్కువ కాలం సుఖ సౌఖ్యాలు, కాస్త సాంసారిక జీవితంలో సుఖాలు ఇట్లాంటివి అనుభవించాలని కోరుకుంటున్నాం కదా. మరి అలాంటివన్నీ ఎక్కువ కాలం అనుభవించాలి అంటే మెటబాలిక్ ఏజ్ మీకు పెరగకూడదు. మరి ఈ రోజుల్లో చూస్తే అనేక రకాలుగా భార్యాభర్తల మధ్యలో మరి హార్మోన్స్ ప్రభావం చేత ఎన్ని సాంసారిక సంబంధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో చూసుకోండి. పిల్లలు పుట్టట్లేదు, అంగస్తంభన సమస్యలు ఇంత పూర్వం రోజులు అసలు ఇట్లాంటివి ఉండే కాదు, ఈ రోజుల్లో విపరీతంగా పెరిగిపోయాయి. కారణం ఏమిటంటే మీ సెల్స్లో వచ్చే మార్పు, మీ హార్మోన్స్లో వచ్చే మార్పు, వీటన్నిటికీ కారణం జీవనశైలి, తినే ఆహారం. ఇలా ఈ రోజుల్లో యూత్ కనపడుతున్నది. మన ఫాలోవర్స్ కొంతమంది స్ట్రాంగ్గా నాలాగా స్ట్రిక్ట్గా ఫాలో అయ్యేవాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అలాంటి వారు ఇతర దేశాల్లో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ మెటబాలిక్ ఏజ్ టెస్ట్ చేయించారండి. 10 ఏళ్ల నుంచి అసలు ఉప్పు నూనె తినకుండా రోజు 2 పూట్ల రా ఫుడ్ తింటూ, మధ్యాహ్నం ఒక్కసారి ఉప్పు నూనె లేని భోజనం తింటూ, స్ట్రిక్ట్ ఆసనాలు, ప్రాణాయామం ఇట్లాంటివన్నీ బాగా చేస్తూ A to Z జీవనశైలిని పూర్తిగా ఫాలో అయ్యేవాళ్ళు టెస్ట్ చేపిస్తే మెటబాలిక్ ఏజ్ అనేది ఆయనకి 60 ఏళ్ళు. మరి ఇట్లా ఫాలో అయ్యేసరికి 10 ఏళ్లలో వచ్చిన సెల్యులర్ చేంజ్ ఏమిటంటే ఆయనకి 35 ఏజ్ లాగా మెటబాలిక్ ఏజ్ వచ్చింది ఇప్పుడు. అంటే సెల్స్ అన్ని చనిపోయినప్పుడు కొత్తవి పుడతాయి కదా, పుట్టిన సెల్స్ అన్ని మంచి ఆహారం జీవనశైలి వల్ల అది ఈ 35, 30 లాగా కనపడుతున్నది.
ఇప్పుడు నా దగ్గర దగ్గర రిటైర్మెంట్ ఏజ్, ఇప్పుడు నేను టెస్ట్ చేయించుకుంటే నాకు ఏ 25 ఏళ్ళలాగా 30 ఏళ్ళలాగా మెటబాలిక్ ఏజ్ ఉంటుందన్నమాట. అంటే మంచి ఆహారపు అలవాట్ల యొక్క ప్రభావం అట్లా ఉంటుంది ఇంటర్నల్గా. అంటే అంత కంపేర్ చేస్తే ఇప్పుడు 35-25 యూత్కి ఎట్లా ఉంటుందో లోపల ఇప్పుడు నాకు 60 ఏజ్లో అట్లా కనపడుతుంది అనమాట. అంటే ఈ మార్పులు రావటానికి మంచి అలవాట్లు, మంచి ఆహార నియమాలు కారణం అన్నమాట. అందుకని మనందరం కూడా బ్రతికినన్నాళ్ళు కాస్త ఆరోగ్యంగా, ఆనందంగా అనేక రకాలుగా అనుభవించాలనుకుంటున్నాం కదా. ఏది చేయాలన్నా మనిషికి ఆరోగ్యం కావాలి. ఆరోగ్యాన్ని నాశనం చేసుకునేటట్టు మనం మారితే ఏం చేయగలుగుతాం ఆలోచించండి. అందుకని మీ లోపల అవయవాలన్నీ వయసు రాకుండానే ముసలితనాన్ని గురవుతున్నాయంటే మనం తినే ఆహారం, మనం వండుకునే విధానం, మనం జీవించే విధానం, ఇవన్నీ ప్రధాన పాత్ర పోషిస్తుంటాయి. అందుకని ఈ మధ్య మెటబాలిక్ ఏజ్లో మార్పులు వస్తున్నాయి కాబట్టి మెటబాలిక్ సిండ్రోమ్స్ వస్తున్నాయి, మెటబాలిక్ డిజార్డర్స్ అంటున్నారు. మరి సిండ్రోమ్స్ అని ఏమంటున్నారు? ఇప్పుడు చాలామందికి ఒబీసిటీ, హార్మోన్ సమస్యలు, డయాబెటీస్ ఇవన్నీ ఇట్లాంటివి వచ్చేస్తున్నాయి. అందుకని వీటన్నిటిని నాలుగైదు రకాలుగా ఒకసారి కలిసి వచ్చేస్తున్నాయి జీవనశైలి సరిగా లేనందువల్ల. ఇట్లా నాలుగైదు రకాల రోగాలు ఒకదానికొకటి కలిసి కట్టకట్టుగా ఒకరికే వస్తే దాన్ని మెటబాలిక్ సిండ్రోమ్స్ అంటున్నారు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా మెటబాలిక్ సిండ్రోమ్స్ విపరీతంగా పెరిగిపోయాయి. దానికి కారణం మెటబాలిజం, అంటే మనలో జీవకార్యం సరిగా లేక. ఇప్పుడు న్యాచురోపతి విధానంలో మనం చెప్పే పద్ధతులు ఎంత బాగా హెల్ప్ చేస్తాయో, 60 ఏళ్ల ఏజ్లో కూడా 20 ఏళ్ల 25 ఏళ్ల వయసులో ఉన్న వారి అవయవాలు కణాలు ఎలా ఉంటాయో మీకు అలా ఉంటాయి. ఇలా ఫాలో అయితే అంత మార్పు స్పష్టంగా కనపడుతుంది. విత్ సైంటిఫిక్ ఎవిడెన్స్తో, రిపోర్ట్స్తో మీరు చూడొచ్చు అనమాట. మరి మీరు అంత ఎక్కువ కాలం పాటు ముసలితనంలో కూడా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండాలి అంటే ఇలాంటి ఆహార నియమాలను, జీవనశైలిని న్యాచురోపతిలో మనం చెప్పుకునే వాటిని మార్చుకుంటారని, జీవితకాలం పాటు ఇట్లాంటి వాటిని కొనసాగిస్తారని ఆశిస్తూ నమస్కారం.